ఫోర్జరీ సంతకాలతో నకిలీ షూరిటీలు తయారు చేసిన కేసులో ఎనిమిది మంది నిందితులను అరెస్టు చేసినట్లు ఆదిలాబాద్ జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ పేర్కొన్నారు. ఈ మేరకు శనివారం మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. నకిలీ షూరిటీల్లో ప్రభుత్వ అధికారుల సంతకాలు ఫోర్జరీ చేసి వాటిని కోర్టులో ఉపయోగించి లబ్ధి పొందారని వివరించారు. ఈ ఘటనలో నకిలీ షూరిటీలను ఉపయోగించిన, లబ్ధి పొందిన, బ్రోకరిజం చేసిన దాదాపు పదిహేడు మందిపై టూ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసినట్లు తెలిపారు.
సెక్రటరీ that నా సిగ్నేచర్ లేకుండా నా కారోబార్ ఫేక్ సిగ్నేచర్ పెట్టి కొన్ని షూరిటీస్ క్రియేట్ చేశారు. ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిన వల్ల అన్ని వెరిఫై చేయడం జరిగింది. దాన్ని బేస్ చేసి కేసు నమోదైనాయి. దానిలో తెలిసింది ఏంటి అంటే, కొంతమంది రెగ్యులర్గా ఆ ఫేక్ షూరిటీస్ ప్రిపేర్ చేస్తున్నారు. ఆ ఫేక్ షూరిటీస్ పెట్టిన తర్వాత ఎవరైనా జైల్లో ఉన్నారు, వాళ్ళకి బయట రిలీజ్ చేపిస్తున్నారు, లేకపోతే వాళ్ళ బండి రిలీజ్ చేపిస్తున్నారు, లేకపోతే వాళ్ళ ఫోన్స్ ఏమైనా కోర్టులో సీజ్ అయిన ప్రాపర్టీస్ రిలీజ్ చేపిస్తున్నారు. ఈ కేసు పర్టికులర్ కేసులో ఒక పర్సన్ ఇర్ఫాన్ ఉన్నారు. ఇతను బ్రోకర్ లాగా యాక్ట్ చేసి ఎవరైనా జైల్లో ఉంటారు, లేకపోతే వాళ్ళ కోర్టు ప్రాపర్టీ కోర్టులో ఉంటుంది, వాళ్ళకి ఇతను బ్రోకర్ లాగా యాడ్ చేసి ఈ ఫేక్ షూరిటీస్ ఇప్పిస్తారు. ఆ ఫేక్ షూరిటీస్ తయారు చేసిన పర్సన్ పేరు కట్టిపల్లి అభిలాష్ రెడ్డి. ఇతను కారోబార్, ఇతను ఒక పంచాయత్ సెక్రటరీ దగ్గర పని చేస్తారు. అతను కూడా పట్టుకొని పట్టుకోవడం జరిగింది. అతను కూడా జైలు పోయారు. ఇది కాకుండా టోటల్ ఈ కేసులో ఇప్పటి వరకు సెవెంటీన్ మెంబర్స్ అక్యూజ్డ్ అయ్యారు. ఈ వీళ్ళ ఫేక్ షూరిటీ పెట్టిన వల్ల ముగ్గురు నాలుగురు మూడు నాలుగురు జైలు నుంచి బెయిల్లో కూడా బయట వచ్చారు. ఒక పర్సన్ అతను కార్ రిలీజ్ చేయించారు, ఒక పర్సన్ ఫోన్ రిలీజ్ చేయించారు. సో దీంతో ట్రయల్ స్టేజ్లో లాస్ట్ లాస్ట్లో ఇబ్బంది కూడా రాగలదు. అందువల్ల మనం పంచాయత్ సెక్రటరీ పిటిషన్ ఇచ్చిన వల్ల మనం కొంచెం ఫాస్ట్గా react, local two town and local D S P ఫాస్ట్గా రియాక్ట్ చేసి వాళ్ళకి పట్టుకోవడం జరిగింది. ఇంకా కూడా ఆ తెలిసిపోతుంది దట్ ఇతను బ్రోకర్ లాగా ఉన్నారు. సో ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా వస్తే వాళ్ళకి మీరు షూరిటీ ఇస్తే అది కూడా ఎంత వాల్యూ ఉంటుంది, విలువ ఉంటుంది అంతా ఇస్తే అట్లా వాళ్ళకి అడ్వైస్ చేయడం కూడా జరిగింది. ఈ జనాలు కూడా మీకు కూడా ఇప్పుడు ఏంటి అంటే మనవి ఏంటి అంటే మీ దృష్టిలో కూడా ఎట్లయినా ఎవరైనా ఫేక్ షూరిటీస్ పెట్టుకున్నారు, లేకపోతే మీ కోర్టులో ఏమైనా ప్రాపర్టీ డిపాజిట్ అయినాయి అంటే నేను మీకు ఫేక్ షూరిటీ ఇప్పిస్తాను, ఏం కాదు అట్లా చెప్తే అంటే అది తప్పు, అది నేరం, అది కేసు రిజిస్టర్ అవుతుంది, మళ్ళీ జైలు కూడా పోవాల్సి వస్తుంది. సో దయచేసి ఎట్లయినా నేరం జరుగుతున్నాయంటే మన దృష్టిలో తీసుకొని రండి. ఇంకా మనం ఐడెంటిఫై చేస్తాము. ఇంకా కూడా ముగ్గురు నలుగురు ఇప్పుడు అబ్స్కాండింగ్ ఉన్నారు. టోటల్ సెవెంటీన్లో మనం ఎయిట్ మెంబర్స్ మనం జైలు పంపడం జరిగింది. ఇంకా నైన్ మెంబర్స్ అబ్స్కాండింగ్ ఉన్నారు. వాళ్ళు కూడా తొందరగా పట్టుకొని జైలు పంపిస్తాము. ఎవరైనా ఇట్లా ఫేక్ షూరిటీస్లో బెయిల్ తీసుకున్నారు, వాళ్ళకు కూడా మళ్ళీ జైలు పోవాలి వస్తుంది. వాళ్ళు కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారు. మళ్ళీ వాళ్ళకి సెపరేట్ వాళ్ళ ఏమైనా కేసులో వాళ్ళ బెయిల్ తీసుకున్నారు, అది కూడా క్యాన్సిల్ అవుతుంది. దయచేసి ఇట్లయినా ఇష్యూస్లో పోలీస్కి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఈ క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ ఇట్లయినా ఫేక్ షూరిటీస్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ స్మూత్గా criminal system justice system complete అవుతుంది అండ్ ట్రయల్స్ కంప్లీట్ అవుతుంది. Thank you. ఒక గేమింగ్ యాక్ట్ ఉంది, ఒక క్యాటల్ థెఫ్ట్ రిలీజ్ కూడా చేయించారు అట్లా ఫేక్ షూరిటీ పెట్టుకొని. ఒక యాక్సిడెంట్ కేసులో ఇది వెహికల్ కూడా ఉంది.
తీవ్రమైన నేరస్తులకు ఏమైనా బెయిల్ ఇప్పించిన సందర్భాలు ఏమైనా అట్లా?
అంటే వస్తుంది. ఇప్పుడు నేను అదే చెప్తున్నాను, మనము ఒక్కరు పట్టుకున్నాము బ్రోకర్. ఈ ఇర్ఫాన్ బ్రోకర్ లాగా ఇంకా కూడా చాలా మంది ఉండొచ్చు. అది మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ ఏమేమి షూరిటీస్ ప్రొవైడ్ చేశారో అది మన అన్ని సర్టిఫైడ్ కాపీస్ కలెక్ట్ చేసి, ఎందుకంటే లోక్ అదాలత్ నడుస్తుంది, అన్ని సర్టిఫైడ్ కాపీస్ కలెక్ట్ చేసి దానిలో కూడా మళ్ళీ ఏమైనా ఫేక్ ఉన్నాయంటే అది కలెక్ట్ చేస్తాం. ఎందుకంటే నిన్న ముగ్గురు నలుగురు పంచాయత్ సెక్రటరీస్ వచ్చారు, మనది కూడా ఇట్లా చేసి ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళ పేరు ఖరాబ్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళ సంతకం ఉంటుంది. ముగ్గురు నలుగురు వచ్చారు, బట్ లోక్ అదాలత్ ఉన్న వల్ల కోర్ట్ స్టాఫ్ బిజీ ఉన్నారు. మేబీ త్రీ ఫోర్ డేస్ తర్వాత అన్ని సర్టిఫైడ్ కాపీస్ తీసి మనం మళ్ళీ అన్ని వెరిఫై చేపిస్తాం. కూడా వీళ్ళు క్రియేట్ చే అంటే క్రియేట్ చేసిన డాక్యుమెంట్స్ కూడా వీళ్ళు క్రియేట్ చేశారు. దీనిలో వీళ్ళు వాల్యుయేషన్ సర్టిఫికేట్స్, ఆ ఫేక్ వాల్యుయేషన్ సర్టిఫికేట్, కొన్ని వాల్యుయేషన్ సర్టిఫికేట్స్ ల్యాక్స్ది కూడా ఉన్నాయి. అంటే ఒక ఊరులో ఒక లిమిట్ ఉంటుంది దట్ దీనికంటే ఎక్కువ ఉండదు. బట్ వీళ్ళు ల్యాక్ ల్యాక్ రూపీస్ సంబంధించిన కూడా ఆ షూరిటీస్ పెట్టుకున్నారు. సో మనం ఇప్పుడు జ్యుడిషియరీ కూడా అదే రిక్వెస్ట్ చేశాము, డిస్ట్రిక్ట్ జడ్జ్ సార్కి కూడా అదే రిక్వెస్ట్ చేశాము, వాళ్ళు కూడా ఇన్స్పెక్షన్ చేస్తారు. సో that ఇంకా ఎవరైనా ఎట్లయినా ఫేక్ షూరిటీస్ పెడుతున్నారు అంటే అది బయట వస్తుంది, మళ్ళీ వాళ్ళ బెయిల్ క్యాన్సిలేషన్ మనం అన్ని ప్రొసీజర్ స్టార్ట్ చేస్తాం.